హాయ్ అండి, welcome to my channel. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఫ్రెంచ్ ఫ్రైస్ క్రిప్సీగా మరియు పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాల్సిందే. పిల్లలకి బయట కన్నా ఇంట్లో చేసి పెడితే మనం ఆ ఫీల్ వేరే ఉంటుంది. దానికోసమైతే ఇలా పొడవుగా ఉన్న పొటాటోస్ తీసుకుంటే ఫ్రెంచ్ ఫ్రైస్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ అయితే పొటాటోస్కి ఇలా అన్నీ కూడా పిలప్ తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. పీల్ తీసిన పొటాటోస్కి అయితే ఇలా చూపించిన విధంగా అయితే సైడ్స్ అయితే ఇలా కట్ చేసుకొని ఫ్లాట్గా ఉండేటట్టయితే కట్ చేసుకోవాలి. ఇలా స్లేట్ పెన్సిల్స్ లాగైతే ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నవి అయితే ఒక బౌల్లో వాటర్ అయితే పోసుకొని దానిలో అయితే వేసుకుందాం. ఇలాగే అన్నీ కూడా కట్ చేసుకుందాం. ఇలా సైడ్స్ కట్ చేసినవి అయితే వేస్ట్ చేయాల్సిన అవసరంలా, కర్రీలోకి అయితే వాడుకోవచ్చు. ఇవైతే ఒక రెండు సార్లు అయితే శుభ్రంగా అయితే కడుక్కుందాం. ఇప్పుడైతే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గిన్నెలో సరిపడా వాటర్ అయితే పోసుకొని దాంట్లోకి అయితే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని కట్ చేసినవి అయితే దాంట్లో అయితే వేసుకుందాం.
ఇలాగే అన్నీ కూడా వేసుకున్న తర్వాత దానిపైన అయితే ఒక లిడ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని అయితే ఒక జల్లెడలోకి నీళ్లు వంచేసుకుందాం. ఇలా వంచేసుకున్నవైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుంది ఇవి. ఇప్పుడైతే వాటిని ఐస్ వాటర్లో అయితే వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా అయితే వదిలేద్దాం. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి అయితే సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి, అప్పుడే వీటిని ఫ్రై చేయాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాం. అలాగే మిగతా వాటిని కూడా అలాగే వేసుకుందాం. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ డీప్ ఫ్రై చేసినవైతే ఒక హాఫ్ అన్ అవర్ చల్లారనివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇవైతే బాగా చల్లారిపోయినాయి. మళ్ళీ సెకండ్ ట్రిప్ అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా కొన్ని టిప్స్ ఫాలో అవటం వల్ల ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్ పర్ఫెక్ట్గా వస్తాయి. మొత్తానికైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి. ఇలాగే మనం ఇంట్లోనే ఈజీగా ఐదు నిమిషాల్లో అయిపోయేలాగా రెడీ చేసుకోవచ్చు. అంతవరకు బాయ్ మరి. Thank you for watching.